విద్యాభ్యాసం ముగిసింది, కాని గురుదక్షిణ మిగిలే ఉంది. ద్రోణాచార్యుడు కోరిన ఆ భయంకరమైన కోరిక ఏమిటి? ఒక మహారాజును బంధించి తీసుకురావడం పాండవ కౌరవులకు సాధ్యమైందా అనే విషయానికి వస్తే, ద్రోణాచార్యుడు తన శిష్యులందర్నీ పిలిచి, "నాకు గురుదక్షిణగా పాంచాలరాజు ద్రుపదుణ్ణి బంధించి నా పాదాల చెంత పడెయ్యండి" అని ఆజ్ఞాపిస్తాడు. మొదట కౌరవులు తమ సైన్యంతో వెళతారు, కాని ద్రుపదుడి వ్యూహాల ముందు ఓడిపోయి వెనక్కి వస్తారు. అప్పుడు అర్జునుడు తన సోదరులతో కలిసి రంగంలోకి దిగుతాడు. భీముడు తన గదతో సైన్యాన్ని చెల్లాచెదురు చేస్తుంటే, అర్జునుడు మెరుపు వేగంతో ద్రుపదుడి రథాన్ని సమీపించి అతణ్ణి బంధిస్తాడు. అర్జునుడు ద్రుపదుణ్ణి తీసుకొచ్చి ద్రోణుడి ముందు నిలబెడతాడు. "మిత్రమా, నాడు నన్ను పేదవాడవని అవమానించావు. ఇప్పుడు నీ రాజ్యం నా చేతుల్లో ఉంది. కాని నేను నీలాంటివాణ్ణి కాదు. నీ రాజ్యంలో సగాన్ని నీకే తిరిగి ఇస్తున్నాను అని ద్రోణుడు తన పగను తీర్చుకుంటాడు. అవమానంతో రగిలిపోయిన ద్రుపదుడు ద్రోణుణ్ణి చంపే కొడుకు కోసం, అర్జునుణ్ణి వివాహం చేసుకునే కూతురు కోసం యజ్ఞం చేస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. అక్కడే దృష్టద్యుమ్నుడు, ద్రౌపది పుట్టుకకు పునాది పడుతుంది. తర్వాత ఏం జరుగుతుంది అనే విషయాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. Please subscribe.